నారదుడు వైకుంఠానికి వెళ్ళిన ప్రతిసారి శ్రీ మహావిష్ణు పాదాలను లక్ష్మీదేవి వత్తుతూ ఉండడం గమనించాడు. ఓసారి శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉన్న సమయంలో, తల్లి, నువ్వు ఎప్పుడూ శ్రీహరి పాదాలను నొక్కుతూ ఉంటావు ఎందుకు అని నారదుడు లక్ష్మీదేవిని ప్రశ్నించాడు. అందుకు లక్ష్మీదేవి చిన్నగా నవ్వి, రాక్షస గురువు శుక్రాచార్యుడు మగవారి పాదాల్లో నివసిస్తూ ఉంటే దేవగురువు బృహస్పతి స్త్రీ అరచేతుల్లో నివాసం ఉంటాడు. గ్రహాల ప్రభావం మనుషులపైనే కాకుండా దేవతలపైన కూడా ఉంటుంది. ఏ స్త్రీ అయినా అలసిపోయిన తన భర్త పాదాల్ని ముట్టుకున్నప్పుడు దేవతలకి రాక్షసులకి కలయిక ఏర్పడి వారికి ఎలాంటి చెడు ఉన్నా దేవతా స్పర్శతో అది పోతుంది. కాబట్టి శ్రీ మహావిష్ణువుపై ఏ రాక్షసుడి ప్రభావం ఉండకూడదని తాను ఆయన పాదాల్ని నొక్కుతూ ఉంటానని లక్ష్మీదేవి నారదుడికి బదులిచ్చింది. దాంతో లక్ష్మీ స్వరూపమైన స్త్రీ దేహంలో సకల దేవతలు కొలువై ఉంటారని నారదుడికి అర్థమైంది. కంటెంట్ నచ్చితే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.